Hello hi friends, welcome to Sravani farms YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి. అందులో జాయిన్ అవ్వాల అడ్వాంటేజ్ ఏంటంటే చాలా వరకు కోళ్ళు అనేది అందులోనే పోస్ట్ చేస్తాను, చాలా కోళ్ళు అందులోనే సేల్ అయిపోతున్నాయి. సో అందులో కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా మీరు మన ఛానల్ తరపున కోళ్ళను అమ్మాలనుకున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి 7093479253, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబరు. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీరు శ్రావణి ఫార్మ్స్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారనే విషయాన్ని నాకు తెలియజేస్తే ఆ గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రావణి ఫార్మ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజులు అతి తక్కువ ప్రైజుల్లో మీకు అందించడం అండి. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం 5000 లోపల పుంజుల్ని ప్రోత్సహించడం వరకే అండి. తెలుగు యూట్యూబర్స్లో ఎవరు చేయలేని వాటికి మంచి కంటెంట్ మీకోసం తీసుకొస్తున్నాను. 5000 లోపలికి ఒక ఛానల్, విడికాలకు సంబంధించినటువంటి ఈ 3 ఛానల్స్, నెక్స్ట్ వచ్చేసి భీమవరం మెటవాటంకి సంబంధించినటువంటి 2 ఛానల్స్, అదేవిధంగా తమిళనాడు లైన్కి సంబంధించినటువంటి ఒక ఛానల్, ప్యారెట్ బీకి సంబంధించినటువంటి ఒక ఛానల్, ఇలా వివిధ బ్రీడ్ని వివిధ ఛానల్స్లో మీకోసం తీసుకొస్తున్నానండి. మీ నుంచి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ కావాలండి. సో ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి విజయ్ కుమార్ బ్రదర్ పంపడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా చెప్పారండి. బ్రదర్ ఈ వీడియోలో చిన్నపాటి బరిలో వాడుకునేటువంటివి 3 పుంజులు అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. వీటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీటి యొక్క పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదా అండి, ఈ పుంజు యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకిడేగ్గా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 22 వరకు అయితే వస్తుంది. బరువు కనుక చూసుకున్నట్లయితే 2 కేజీల 700 గ్రాములు లైవ్ వెయిట్గా చెప్పారండి. 2 kgs 700 grams live వెయిట్గా చెప్పారు. దీనికి ఏజ్ కనుక చూసుకున్నట్లయితే 10 మంత్స్ అండి, 10 నెలల వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా చెప్పారు. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 3800 చెప్తున్నారండి, 3800 రూపీస్గా. ఈ చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో పుంజు యొక్క వివరాలు కనుక తెలుసుకున్నట్లయితే దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే కాకినెమలిగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 21 దాకా వస్తుందని చెప్పడం జరిగింది. బరువు కనుక చూసుకున్నట్లయితే 2 కేజీల పైన ఉంటుందని చెప్పారండి. 2 kgs above ఉంటుంది వెయిట్ అనేది. ఏజ్ వచ్చేసి 9 నెలల వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా చెప్పారు. సో దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 3000గా చెప్తున్నారండి, 3000 రూపీస్గా. ఈ చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర కాదు, ఖచ్చితంగా ఇందులో స్వల్పంగా డిస్కౌంట్ ఉంటుంది.
చివరిగా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మూడో పుంజు అండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే రసంగి డేగ్గా చెప్పారు. దీని యొక్క రంగు అనేది ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 23 వరకు అయితే వస్తుంది. బరువు కనుక చూసుకున్నట్లయితే 3 కేజీ పైన ఉంటుందని చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 1 సంవత్సరంగా చెప్పారండి. 1 ఇయర్ ఏజ్ గల పుంజు. సో దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 4800 చెప్తున్నారండి, 4800 రూపీస్గా. ఈ చెప్పిన ధరలు ఏవి ఫిక్స్డ్ ధరలు కాదు, ఖచ్చితంగా ఇందులో అయితే స్వల్పంగా డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి 3 పుంజులు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ టైటిల్లో ఉంటుందండి. బ్రదర్కి కాల్ చేయండి. పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే వీడియో కాల్లో 1-2 సార్లు కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. ఇంతటితో వీడియోని అయితే ఎండ్ చేస్తానండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. మళ్ళీ మీకు ఒకసారి తెలియజేస్తున్నానండి, మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రావణి ఫార్మ్స్లో ఓన్లీ 5000 లోపల కోళ్ళు వస్తాయండి. ఈ 5000 లోపల కోళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అది 2000 అయినా సరే, 3000 అయినా సరే, 5000 లోపల ఎంత కోడి ఉన్నా సరే దీంట్లో పోస్ట్ చేస్తాము. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ప్రతి వీడియోకి కామెంట్ చేస్తూ లైక్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching Sravani farms YouTube channel.